మన లైఫ్లో ఒక్కసారైనా అనిపిస్తుంది కదా, ఈ రిలీజియన్స్, ఈ గొడవలు, ఇవన్నీ ఎందుకు అని, అందరి మనుషులు ఒకటే కదా అని. ఆల్మోస్ట్ ఐదు వందల ఏళ్లు వెనక్కి వెళ్తే ఈ క్వశ్చన్ని చాలా సింపుల్గా ఆన్సర్ చేశారు గురునానక్. ఆయన ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ఫోర్టీన్ సిక్స్టీ నైన్లో ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న నన్కానా సాహిబ్లో పుట్టిన ఒక సాధారణమైన మనిషి. కానీ చిన్న ఏజ్ నుంచి ఆయనకి స్పిరిచువాలిటీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. తనకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చినప్పుడు ఒక విషయం జరిగింది. ప్రతిరోజులాగా స్నానానికి వెళ్ళి త్రీ డేస్ కనపడకుండా పోయారు. అందరూ చాలా టెన్షన్ పడ్డారు. కానీ త్రీ డేస్ తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆయన మామూలు నానక్ కాదు. ఆయన చెప్పిన మొదటి మాట, ఇక్కడ హిందూ లేరు, ముస్లిం లేరు. అంత సింపుల్ స్టేట్మెంట్, కానీ దాని లోతు చాలా ఎక్కువ. అందరూ మనుషులు ఒకటే, అందరి దైవం ఒక్కరే అని చెప్పారు. ఆ తర్వాత ఆయన తను అనుకున్నది అందరికీ చెప్పడానికి ఒక జర్నీ స్టార్ట్ చేశారు. అదేదో చిన్న జర్నీ కాదు. ఆల్మోస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ పాటు twenty eight thousand kilometers travel చేశారు. అస్సాం నుంచి శ్రీలంక వరకు, టిబెట్ నుంచి మెక్కా, బాగ్దాద్ వరకు నడిచారు. రిలీజియస్ లీడర్స్తో, కామన్ పీపుల్తో మాట్లాడారు. ఆయన టీచింగ్స్ చాలా సింపుల్ అండ్ ప్రాక్టికల్గా ఉంటాయి. ముఖ్యంగా ఈ త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వమని చెప్పారు. ఫస్ట్, కిరాత్ కరో, అంటే ఎర్న్ అన్ ఆనెస్ట్ లివింగ్, నిజాయితీగా సంపాదించు. సెకండ్, నామ్ జపో, అంటే మెడిటేట్ ఆన్ గాడ్స్ నేమ్, మనస్సుని కంట్రోల్లో పెట్టుకో. అండ్ థర్డ్, వంద్ చకో, అంటే షేర్ విత్ అదర్స్, నీకు ఉన్న దాంట్లో కొంచెం అవసరమున్న వాళ్ళకి ఇవ్వు. ఈ ప్రిన్సిపల్స్ ఇప్పటికి కూడా అంత రిలవెంట్గా ఉన్నాయి చూడండి. ఆయన లెగసీ ఎంత గొప్పదంటే, జస్ట్ పోయిన ఇయర్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆయన ఫైవ్ ఫిఫ్టీ ఫిఫ్త్ బర్త్ యానివర్సరీకి around ten thousand Sikh pilgrims India నుంచి కర్తార్పూర్, పాకిస్తాన్ వెళ్లారు. బార్డర్స్ దాటి ఆయన టీచింగ్స్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నవంబర్ ఫిఫ్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఆయన five fifty sixth birth anniversary. ఇన్ని వందల ఏళ్లైనా కూడా ఆయన చెప్పిన మాటలు, unity, equality and selfless service, ఇప్పటికి మన సొసైటీకి ఎంతో అవసరం.